Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు ఇంపార్టెంట్ current affairs కూడా రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వాటన్నిటి వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే గ్రూప్ 2 పరీక్ష మళ్ళీ వాయిదా అన్న అప్డేట్తో ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో మనకు గ్రూప్ 2 మీద ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, తేదీని తర్వాత ప్రకటిస్తామన్న tspsc కొత్త బోర్డు ఏర్పడిన అనంతరం షెడ్యూల్ వరుసగా మూడోసారి పోస్ట్ పోన్ నిర్ణయం, సీఎం వ్యాఖ్యల నేపథ్యంలో ప్రకటన అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేస్తున్నట్టు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. తిరిగి నిర్వహించే తేదీని షెడ్యూల్ను తర్వాత ప్రకటించనున్నట్టు tspsc కార్యదర్శి బుధవారం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ పరీక్ష వాయిదా పడడం ఇది మూడోసారి. తొలుత ఆగస్టు 29, 30 తేదీల్లో పరీక్ష నిర్వహించేలా షెడ్యూల్ ఖరారు చేసిన ఆ తర్వాత నవంబర్ 2, 3 తేదీలకు వాయిదా పడింది. ఎన్నికల కారణంగా మరోసారి వాయిదా వేసి జనవరి 6, 7 తేదీలు నిర్వహించనున్నట్లు పేర్కొంది. కానీ ఇప్పుడు బోర్డు చైర్మన్తో పాటు సభ్యులంతా రాజీనామా చేయడంతో ఇప్పుడు నిర్వహించడం కూడా కష్టసాధ్యమనే భావనతో మరోసారి వాయిదా వేయాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి మీడియా ప్రతినిధులు తీసుకెళ్లగా పరీక్షల నిర్వహణ ఫలితాల వెల్లడి పాలక మండలి ఉన్నప్పుడే సాధ్యమవుతుందని, అది ప్రస్తుతం అది లేనందువల్ల ప్రభుత్వం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందని వివరణ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు చేసిన గంటల వ్యవధిలో tspsc కార్యదర్శి మరోసారి పరీక్షలను వాయిదా వేస్తున్నట్టు ప్రకటన వెలువరించారు. కాగా 5.5 లక్షల మంది ఈ ఒక్క ఉద్యోగాలకు అప్లై చేసుకున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ గ్రూప్ 2 వాయిదాని సేమ్ అప్డేట్ అండి. సో దీనికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ కూడా చూసినట్లయితే త్వరలో tspscకి కొత్త బోర్డు, tspscకి కొత్త బోర్డు అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. ప్రస్తుత చైర్మన్ సభ్యుల రాజీనామాలను 4-5 రోజుల్లో గవర్నర్ ఆమోదిస్తారు, సీఎం రేవంత్ వెల్లడి. నిన్న జర్నలిస్టుల సమావేశంలో మనకు ముఖ్యమంత్రి గారు అన్న వ్యాఖ్యలండి ఇవి. సో వీటిని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. త్వరలోనే tspscకి కొత్త బోర్డు రానుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. వచ్చే నెల 6, 7 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తామని గతంలో tspsc ప్రకటించిన నేపథ్యంలో ఈ పరీక్షల నిర్వహణపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని బుధవారం సచివాలయంలో మీడియా ప్రశ్నించగా సీఎం ఈ విధంగా స్పందించారు. tspsc ద్వారా పోటీ పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన, ఉద్యోగ నియామక పత్రాల జారీకి చైర్మన్ ఉండాలి. చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ జరగదు. న్యాయపరంగా చెల్లుబాటు చట్టరీత్యా కాదు. చైర్మన్ సభ్యుల రాజీనామాపై గవర్నర్ 4 రోజులు నిర్ణయం తీసుకుంటారు. గతంలో ఇదే సంస్థపై వచ్చిన ఫిర్యాదులపై నిర్ణయాన్ని తీసుకునేందుకు రాష్ట్రపతి అనుమతి కోరారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని రాజీనామాలు 4-5 రోజుల్లో ఆమోదిస్తారు. ఆ వెంటనే కొత్త బోర్డు నియామకాలు చేపడతామని సీఎం స్పష్టం చేశారు. మేనిఫెస్టోలో ప్రకటించిన క్యాలెండర్ ప్రకారం సంవత్సరం తిరిగేలోపు డిసెంబర్ 9, 2024 నాటికి 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని పేర్కొన్నారు. సో congress party మనకు అభయహస్తం పేరుతో ఒక job calendar అయితే రిలీజ్ చేసిందండి. సో దాన్ని కనుక మీరు చూడాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. దాని మీద ఫుల్ వీడియో చేశాను. ఏ ఏ నోటిఫికేషన్ ఏ ఏ తేదీల్లో ఉంటుంది, ఆ గ్రూప్ 1 ఇప్పుడు గ్రూప్ 2 అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ దానిలో అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే కొత్త బోర్డు వచ్చాక ఉద్యోగాల భర్తీ, సేమ్ అప్డేట్ అండి.
ఒక్కరు సభ్యుడిగా ఉన్న కమిషన్ కొనసాగే అవకాశం అయితే మనకు ముఖ్యమంత్రి గారు బోర్డును మొత్తం ప్రక్షాళన చేసి కొత్త బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు కదండి. సో దాంట్లో మనకు సభ్యులు అందరూ రాజీనామా చేసి చైర్మన్ రాజీనామా చేస్తే కొత్త బోర్డుని తీసుకోవచ్చండి. కానీ ఒక్క సభ్యుడు ఉన్నా కూడా దాని బోర్డును రద్దు చేసే అవకాశం లేదని అయితే ఈ అప్డేట్లో మనం చూడొచ్చు. టీఎస్పీఎస్సీ నియమ నిబంధనల ప్రకారం కమిషన్ ఒక్క సభ్యుడు కానీ సభ్యురాలుగా కానీ కొనసాగిన కమిషన్ యథావిధిగా కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే నిర్ణయాలు తీసుకునే అవకాశం మాత్రం ఉండదు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ కమిషన్ ఉన్న ఐదుగురు సభ్యులు చైర్మన్ కొనసాగుతుండగా వారిలో చైర్మన్తో పాటు ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. అయితే వారి రాజీనామాలపై గవర్నర్ ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. దీంతో ఇప్పటివరకు ముగ్గురు సభ్యుల రాజీనామాతో పాటు చైర్మన్ రాజీనామా పెండింగ్లో ఉంది. మరో ఇద్దరు సభ్యులు ఇప్పటివరకు రాజీనామా చేయలేదు. సో ఈ ఇద్దరు సభ్యులు రాజీనామా చేయను అని అంటున్నారు కాబట్టి ముగ్గురు నియమించి కొత్త చైర్మన్ నియమించి యథావిధిగా మనకు పరీక్షల నిర్వహణ నోటిఫికేషన్లు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డిపై చర్యలకు సిద్ధం అనే ఒక అప్డేట్ని అయితే చూడొచ్చండి. రాష్ట్రపతికి లేఖ రాయాలని గవర్నర్ తమిళిసై నిర్ణయం. ప్రశ్నపత్రాల లీకేజీకి ఆయనదే బాధ్యత, రాష్ట్రపతి సిఫారసు ప్రకారమే చర్యలు ఉంటాయని ఈ అప్డేట్లో గమనించవచ్చండి. ప్రశ్నపత్రాల లీకేజీకి సంబంధించి Telangana public service commission chairman విశ్రాంత ఐఏఎస్ అధికారి జనార్దన్ రెడ్డి బాధ్యులుగా చేయాలని తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాయాలని గవర్నర్ భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. జనార్దన్ రెడ్డి అంశంపై న్యాయ కోవిదులు, రాజ్యాంగ నేపథ్యంలో వరుస మంతనాలు జరిపిన తమిళిసైకి రాష్ట్రపతికి లేఖ రాసి జనార్దన్ రెడ్డిపై చర్యలకు అనుమతి ఇవ్వాలని కోరినట్లు రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ఖాళీల భర్తీ, నియామక పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్ర లీకేజీకి సంబంధించి తీసుకున్న చర్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సమావేశంలో జనార్దన్ రెడ్డి, కమిషన్ కార్యదర్శి, ఇతర అధికారులు పాల్గొన్నారు. సమావేశానికి ముందే ప్రశ్నపత్రాల లీకేజీపై పూర్తి నివేదిక తెప్పించుకున్న సీఎం రేవంత్ సర్వీస్ కమిషన్పై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. 30 లక్షల మంది ఉద్యోగార్థులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశారని మండిపడ్డారు. సమావేశం ముగిసిన తర్వాత జనార్దన్ రెడ్డి నేరుగా రాజ్భవన్కు వెళ్లి తన పదవికి రాజీనామా చేస్తున్నానని అందుకు సంబంధించిన లేఖను ఇచ్చి వెళ్లారు. ఆ సమయంలో గవర్నర్ పుదుచ్చేరిలో ఉండడంతో సమాచారాన్ని రాజ్భవన్ అధికారులు ఆమెకు చేరవేశారు. దీంతో ఆగ్రహించిన గవర్నర్ జనార్దన్ రెడ్డిని స్వయంగా కలిసి వచ్చి కలవాలని కబురు పెట్టినట్టు సమాచారం. ఇదే బాటలో కమిషన్ సభ్యులు కూడా రాజీనామా లేఖలను రాజ్భవన్కు వెళ్లి అందజేశారు. కీలకమైన గ్రూప్స్ ప్రశ్న పత్రాలకు పరీక్షకు ముందే బయటకు ఎలా పొక్కాయని గవర్నర్ ప్రశ్నించినట్టు సమాచారం. ప్రశ్నపత్రాల లీకేజీలపై విచారణ జరిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం సర్వీస్ కమిషన్ నిర్లక్ష్యం వల్ల లీకేజీలు చోటు చేసుకున్నాయని తేల్చి చెప్పింది. లీకేజీలపై బాధ్యత వహించకుండా పదవికి రాజీనామా చేస్తే సరిపోతుందా అని గవర్నర్ వ్యాఖ్యానించినట్టు సమాచారం. రాజ్యాంగ పదవిలో ఉన్న జనార్దన్ రెడ్డిపై చర్యలు తీసుకునేందుకు ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాష్ట్రపతికి లేఖ రాయాలని ప్రతిపాదించారు. రాష్ట్రపతి సిఫారసు ప్రకారమే చర్యలు ఉండే అవకాశం ఉందని ఈ యొక్క అప్డేట్ను చూడొచ్చండి. సో నెక్స్ట్ ఖజానా ఖాళీ చేసేసారని అంశం చూడొచ్చండి. నిన్న ముఖ్యమంత్రి జర్నలిస్ట్ సమావేశంలో ఈ యొక్క మాటలు అయితే అన్నారండి. దీంట్లో మనకు ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అయితే ఒక అప్డేట్ను చూడొచ్చు. టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించాలన్నా, ఫలితాలు ఇవ్వాలన్నా, నియామక పత్రాలు జారీ చేయాలన్నా బోర్డుకు చైర్మన్ ఖచ్చితంగా ఉండాలి. చైర్మన్ లేకుండా న్యాయపరంగా చెల్లదు. సేమ్ అండి, ఇది పైన మనం చర్చించిన అంశమే. సో 2 లక్షల ఉద్యోగాలను ఏడాదిలోగా భర్తీ చేస్తామని అయితే ఇందులో చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే డిఎస్సికి సంబంధించండి. 20,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలన్న అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. మంత్రులకు డిఈడి బీఈడి అభ్యర్థుల వినతి. రాష్ట్రంలో 20,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం ఇచ్చిన 5,089 పోస్టులకు మరో 15,000 పోస్టులు కలపాలని విజ్ఞప్తి చేశారు. బుధవారం సచివాలయంలో మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి వినతి పత్రాలు అందించారు. టీచర్ల బదిలీ ప్రమోషన్లతో డిఎస్సికి ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలన్నారు. పరీక్ష తేదీలు వెంటనే ప్రకటించాలని, ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్స్ కొనసాగించాలని కోరారు. సో ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టాలని వీరు కూడా కోరడం జరిగిందండి. సో డిగ్రీల అర్హత మార్కులను కూడా 40% తగ్గించి నోటిఫికేషన్ సవరించాలన్నారు. కాగా కొంత టైం తీసుకొని మెగా డిఎస్సి విడుదల చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే సీఎం సమీక్ష తర్వాత డిఎస్సిపై నిర్ణయం, బుర్రా వెంకటేశం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అండి. సో సీఎం ఇంకా దీని మీద సమీక్ష చేస్తారని ఈయన యొక్క ఉద్దేశం అండి. సో దీని యొక్క అప్డేట్ గమనించినట్లయితే డిఎస్సిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష చేశాక తుది నిర్ణయం తీసుకుంటామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు బుధవారం సచివాలయంలో డిఎస్సిపై వినతిపత్రం అందజేయగా ఆయన ఈ విషయం వెల్లడించినట్టు నేతలు పేర్కొన్నారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి, సభ్యులు హరీష్, స్వప్న, కవిత తదితరులు బుధవారం కరీంనగర్లో మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసినట్టు తెలిపారు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం గమనించినట్లయితే గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలని నమస్తే తెలంగాణలో అప్డేట్ చూడొచ్చండి. మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికేట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేరు ఓరియంటేషన్. సో ఇది కొంచెం మనకు క్లారిటీ వీడియోలో తక్కువ రావచ్చండి. సో నేనైతే చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన ప్రభుత్వ గురుకులాల్లోని ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేందుకు Telangana residential education institute recruitment board TRIP కసరత్తు చేస్తున్నది. గత ఆగస్టులోని రాత పరీక్షలు పూర్తి కావడంతో మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. ఎంపిక ప్రక్రియ చేపట్టే క్రమంలో ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ప్రస్తుతం పోస్టుల భర్తీపై ట్రిప్ దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ గురుకులాలతో కలిపి 9 కేటగిరీలో 9200 పోస్టుల భర్తీ ప్రక్రియను కేసీఆర్ ప్రభుత్వం ఎన్నికల ముందే చేపట్టింది. ఇందులో పీజీటీ, సో ఈ యొక్క వివరాలు మనకు అవసరం లేదండి. సో గురుకుల పోస్టుల భర్తీకి సంబంధించి కొద్దిగా ముందడుగు పడింది అనేది ఈ యొక్క ఆర్టికల్ సంబంధించి సారాంశం అండి. సో నెక్స్ట్ అప్డేట్ సంబంధించి 5,000 కాదు 20,000 ఖాళీలు భర్తీ చేయాలి, మెగా డిఎస్సి వేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల డిమాండ్ అని మనం ఈ యొక్క చూడవచ్చు. ఇది ఆల్రెడీ మనం చర్చించిన అంశమే అండి, same update. So next update కనుక చూసినట్టయితే నేడు స్టాఫ్ నర్సుల మెరిట్ జాబితా విడుదల. స్టాఫ్ నర్స్ మెరిట్ జాబితాను రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు నేడు విడుదల చేయనుంది. స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి రాత పరీక్ష నిర్వహించి ఇటీవల మార్కులు వెల్లడించింది. తర్వాత అభ్యంతరాలను స్వీకరించింది. అభ్యంతరాల పరిశీలన అనంతరం 9,000 మందితో కూడిన మెరిట్ జాబితాను గురువారం విడుదల చేయనుంది. అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన శుక్రవారం నుంచి ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7,094 స్టాఫ్ నర్సులను నియమించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 40,936 మంది అభ్యర్థులు రాత పరీక్ష రాశారు. రాత పరీక్ష మార్కులతో పాటు ప్రభుత్వ వైద్య సేవల అనుభవానికి ప్రత్యేకంగా పాయింట్లు కేటాయించి వాటిని మార్కులకు అనుసంధానించింది. సో సెకండ్ ఏఎన్ఎంలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇయర్కు 2 మార్క్స్ 3 మార్క్స్ కూడా మనకు యాడ్ చేస్తామని అప్పుడు హామీ ఇచ్చిందని గవర్నమెంట్. సో ఆ యొక్క మెరిట్ జాబితా ఈరోజు విడుదల చేస్తామని పేర్కొనడం జరిగింది.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే గ్రూప్స్ పరీక్షల గందరగోళంపై ప్రభుత్వం స్పందించాలి. డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల నిర్వహణ, పరీక్షల రీషెడ్యూల్, job calendar అంశాలపై నిరుద్యోగులు నెలకొన్న ఉన్న గందరగోళాన్ని వెంటనే తొలగించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. గ్రూప్ 1 పోస్టుల భర్తీ ప్రక్రియ లీకేజీ కారణంగా వాయిదా పడి కోర్టు కేసు పెండింగ్లో ఉందని, గ్రూప్ 1 పరీక్షలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని రాష్ట్ర సంఘం అధ్యక్షులు డిమాండ్ చేశారని ఒక అప్డేట్ చూడొచ్చండి. మనకు గ్రూప్స్కి సంబంధించి అయినా నిరుద్యోగ సమస్య అయినా మనకు ఆల్రెడీ ఇది పొలిటికల్ టర్మ్ తీసుకుందండి. సో అందుకే దీని మీద ఇంత చర్చ ఉంది మనకు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే current affairs అండి. ఎన్ఐఆర్డీకి అభివృద్ధి నాయకత్వ పురస్కారం. మన హైదరాబాద్లోని జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థకు అభివృద్ధి నాయకత్వ పురస్కారం 2023 అని లభించిందండి. ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే శిక్ష కంటే న్యాయంపైనే దృష్టి అనే ఒక అంశాన్ని చూడొచ్చండి. సో న్యాయ వ్యవస్థలో గణనీయ మార్పులు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. సో ఈ యొక్క అంశంలో మనకి ఈయన ఉపరాష్ట్రపతి గారు మాట్లాడిన స్టేట్మెంటే ఉందండి దీంట్లో మొత్తం. కాకపోతే దీంట్లో ఒక చిన్న current affairs సంబంధించిన ఒక అంశం ఉందండి. మహారాష్ట్ర మాజీ గవర్నర్ దివంగత జస్టిస్ కొండా మాధవరెడ్డి శత జయంతి సందర్భంగా ఆయన చిత్రంతో రూపొందించిన తపాలా కవర్ను బుధవారం హైదరాబాద్లో ఏవీ కళాశాల ఉపరాష్ట్రపతి ఆవిష్కరించారు. సో ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి ఒక అప్డేటు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే భారత రష్యాలది ఉభయ ప్రయోజనకర బంధం, ద్వైపాక్షిక సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. జయశంకర్. భద్రతా మండలిలో భారత శాశ్వత సభ్యత్వ అభ్యర్థిత్వానికి రష్యా మద్దతు అనే అంశాన్ని చూడొచ్చండి. రష్యా మన భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వానికి మద్దతు ఇస్తున్నట్లయితే ఈ యొక్క ఆర్టికల్లో ఉందండి. సో దీనిలో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభలో అండి. అమూర్ ఫాల్కన్లుగా విహరించే డేగలు పెద్ద సంఖ్యలో నివసించడం వల్ల భారత్లో ఏ రాష్ట్రాన్ని ప్రపంచ ఫాల్కన్ రాజధానిగా వివరిస్తారంటే మన దేశంలో నాగాలాండ్ రాష్ట్రాన్ని ప్రపంచ ఫాల్కన్ రాజధానిగా వివరిస్తున్నట్టుగా మనకైతే ఈ అప్డేట్ చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే నెక్స్ట్ current affair అండి. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయానికి చెందిన పర్యావరణ మానవ భద్రతా సంస్థ తాజాగా విడుదల చేసిన పరస్పర సంబంధిత విపత్తుల ముప్పు నివేదిక 2023 ఏ ఆరు రకాలైన పరస్పర సంబంధిత పర్యావరణ అంశాలు ప్రస్తుతం ప్రపంచాన్ని కలవరపెడుతున్న విపత్కర పరిణామాలు వివరించాలంటే ఈ ఆరు అంశాలు చూడొచ్చండి. వేగంగా జీవజాతుల అంతర్ధానం, భూగర్భ జలాల క్షీణత, కరిగిపోతున్న మంచు పర్వతాలు, రోదసిలో వ్యర్థాలు పెరగడం, భూగోళం అనూహ్యంగా వేడెక్కడం, భద్రత లేని భవిష్యత్తు అనే అంశాన్ని చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్ నివేదిక ప్రకారం ఆరోగ్య, రక్షణ, విద్యారంగాలపై అంతర్జాతీయంగా వారానికి సగటున ఎన్ని సైబర్ దాడులు నమోదుతున్నాయంటే మన ఇండియాలో ప్రపంచవ్యాప్తంగా అయితే 983 అండి. మన ఇండియాలో మాత్రం చాలా ఎక్కువ ఉందండి. మన ఇండియాలో చూసినట్టయితే 1787గా ఈ నివేదిక మనకు పేర్కొందండి. సో భారత్లో ఎక్కువనే సైబర్ దాడులు ఉన్నట్టుగా మనకైతే ఈ రిపోర్ట్ చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి 2023 ప్రపంచ స్థూలకాయ సమాఖ్య గణాంకాల ప్రకారం భారతీయ వయోజనులు ఎంత శాతం చొప్పున స్థూలకాయం పెరుగుతుందంటే 5.2% అండి. ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు అండి. తెలంగాణ రెగట్టా టోర్నీ షురు.
హుస్సేన్ సాగర్ వేదిక 7వ తెలంగాణ రాష్ట్ర రిగట్టా ఛాంపియన్షిప్ బుధవారం మొదలైంది. ఇందులో ఆదిత్య హైదరాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, నారాయణపేట, వికారాబాద్, వరంగల్ జిల్లా నుంచి 59 ఎంట్రీలు వచ్చాయి. యాచ్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో జరుగుతున్న టోర్నీలో జూనియర్, సబ్ జూనియర్ విభాగాల్లో పోటీలు జరుగుతున్నాయి. సో ఇది ఎక్కడ జరిగిందంటే హుస్సేన్ సాగర్లో అయితే గుర్తుపెట్టుకోండి. 7వ తెలంగాణ రాష్ట్ర రిగట్టా ఛాంపియన్షిప్ హుస్సేన్ సాగర్లో నిర్వహించబడింది. ఈ యొక్క అప్డేట్ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అండి, ప్రపంచం మెచ్చిన హైదరాబాదీ బిర్యానీ టేస్ట్ అట్లాస్లో 39వ స్థానం అనే అప్డేట్ను గమనించవచ్చు ఫ్రెండ్స్. సో దీన్ని ఒక హైదరాబాద్ బిర్యానీకి ఉన్న క్రేజ్ వేరు. మన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా మన బిర్యానీకి ఆహార ప్రియుల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. మొన్న స్విగ్గీలో అత్యధిక ఆర్డర్లు పొందిన ఆహార పదార్థంగా మన బిర్యానీ రికార్డులకు ఎక్కిన సంగతి తెలిసిందే. తాజాగా ట్రావెల్ గ్లోబల్ ఈట్ లోకల్ అంశంతో పనిచేసే ప్రముఖ ప్రపంచ పర్యాటక ఆన్లైన్ గైడ్ టేస్ట్ అట్లాస్, ఈ సంస్థ గుర్తుపెట్టుకోండి, టేస్ట్ అట్లాస్ ప్రకటించిన ఉత్తమ ఆహార పదార్థాల జాబితాలో కూడా మన హైదరాబాద్ బిర్యానీ చోటు సంపాదించుకుంది. సదరు సంస్థ వివిధ దేశాలకు చెందిన నగరాల ఆహార పదార్థాలపై సమీక్ష చేసి ఈ స్థానం ప్రకటించింది. అందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా టాప్ 50 నగరాల్లో హైదరాబాద్ 39వ స్థానాన్ని దక్కించుకోవడం విశేషం. ముంబై 35వ స్థానం, ఢిల్లీ 56, చెన్నై 65, లక్నో 92వ స్థానంలో నిలిచాయి. ఆహార పదార్థాల జాబితాలో అగ్రస్థానంలో ఇటలీ వంటకాలు నిలిచినట్లు ఈ సంస్థ ప్రకటించింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇటలీ అగ్రస్థానంలో ఉందండి. మన దేశ ఆహార పదార్థాల్లో పావు బజ్జీ, దోశ, వడాపావ్, కబాబ్స్, పానీపూరి, బిర్యానీలు అధికంగా ఇష్టపడుతున్నట్లు పేర్కొందండి. ఈ మన హైదరాబాద్ బిర్యానీకి కాస్త ఫుడ్ మన హైదరాబాద్ బిర్యానీకి టేస్ట్ ఫుడ్ అట్లాస్ చేకూరిందని అప్డేట్ చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కొత్త జిల్లాల సరిహద్దుల్లో మార్పులు అనే ఒక అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చండి. సో దీంట్లో మనకు వచ్చేసి మనకు జోన్ల విషయంలో కూడా చిన్న అంశం ఉందండి. ఎందుకంటే ఈ జిల్లాల సరిహద్దులు మారిస్తే మనకు జోన్ల విషయంలో కూడా కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం వస్తుందండి. జిల్లాల పునర్విభజన తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించారు. విద్యా ఉద్యోగ నియామకాల కోసం గతంలో ఉన్న 2 జోన్ల వ్యవస్థను 7 జోన్లు, 2 మల్టీ జోన్లుగా మార్చారు. రాష్ట్రపతి ఉత్తర్వులకు ఇబ్బంది లేకుండా చేయాలని జిల్లాల సరిహద్దులు మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ జోనల్ వ్యవస్థలు మార్చితే ఉద్యోగాల భర్తీపై ప్రభావం పడే ఛాన్స్ ఉంది. కొత్త జోనల్కు మాత్రం రాష్ట్రపతి మాత్రమే ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తవడానికి సమయం ఎక్కువ తీసుకుంటుందనే భావనలో అధికారులు ఉన్నారు. సో ఈ జిల్లాల సరిహద్దులు కనుక మార్చినట్లయితే ఈ జోన్లు కూడా మార్చాల్సిన అవసరం ఉంటుందండి. దీనివల్ల చాలా డిలే అవుతుంది మనకు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసి ఆమోదించి పంపినప్పుడు 2 సంవత్సరాలు రాష్ట్రపతి దగ్గరే అది ఉండిపోయిందండి. సో ఇది కనుక అయితే మాత్రం మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. job calendar మాత్రం ఇక అది అమలయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి జిల్లాలో సరిహద్దులు మార్చకపోవడం ఉత్తమని మనైతే నిరుద్యోగులు భావించాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఎకనామిక్ సర్వే అండి. ఎకనామిక్ సర్వే బడ్జెట్కు దిక్సూచి. అంటే ఎకనామిక్ సర్వే అంటే బడ్జెట్కు ముందే చేస్తారు. చీఫ్ ఎకనామిక్ అడ్వైజరీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎకనామిక్ సర్వే అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకు గ్రూప్ 4 ఎగ్జామ్లో కనుక చూసినట్లయితే డైరెక్ట్ ఎకనామిక్ సర్వేలో ఉన్న క్వశ్చన్లు ఎకనామిక్ సర్వే ప్రకారం లేదా మళ్ళీ మన తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం నుంచి డైరెక్ట్గా 5 క్వశ్చన్ల వరకు వచ్చినాయండి. సో ఎకనామిక్ సర్వేను తప్పకుండా ఈసారి వచ్చినప్పుడు మాత్రం మనం చదవాల్సిందే. సో ఎకనామిక్ సర్వే అంటే ఏంటి అనేది ఒక ఆర్టికల్ అయితే ఇందులో రావడం జరిగిందండి. సో దీన్ని నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చదువుకోండి. సో నెక్స్ట్ ఫ్రెండ్స్, ఆస్కార్ విజేత లీ కన్నుమూత అనే ఒక అంశం చూడొచ్చండి. పారాసైట్ ఈయన నటించిన చిత్రానికి ఆస్కార్ లభించిందండి. పారాసైట్ చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న దక్షిణ కొరియా నటుడు ఆస్కార్ విజేత లీ సన్క్యూన్ అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. సో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు సమాచారం. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పార్కులో నిలిపిన వాహనంలో అపస్మారక స్థితిలో ఉండగా అక్కడ పోలీసులు గుర్తించినట్లు ఆయన రాసిన సూసైడ్ నోట్ను వారు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈయన 2020లో ఆయన నటించిన పారాసైట్ సినిమా ఉత్తమ చిత్రంతో, ఈ ఇయర్ గుర్తుపెట్టుకుని, 2020లో ఆయన నటించిన పారాసైట్ సినిమా పేరు ఉత్తమ చిత్రంతో పాటు 3 విభాగాల్లో ఆస్కార్ అవార్డును గెలుచుకుంది. అంతేకాకుండా ఆస్కార్ గెలిచిన తొలి దక్షిణ కొరియన్ చిత్రంగా నిలిచింది. ఆ సినిమాలో తాను చేసిన పాత్రకు లీ స్క్రీన్స్ యాక్టర్స్ గిల్డ్ అవార్డును కూడా గెలుచుకున్నారు. లీ చివరిసారిగా స్లీప్ చిత్రంలో మెరిశారు. సో ఈ యొక్క పారాసైట్ చిత్రం అనే అంశాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఈ రోజుకైతే ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతే అండి. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.